రూతు గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనానికి రండి. రూతు గారి భర్త చనిపోతాడు. ఎవరైనా? మహలోను. అసలు మహలోను ముందుగానే చచ్చిపోవాలి, ఎందుకంటే ఆ పేరులోనే రోగిష్టోడు అని అర్థం, ఆ పేరుకి అర్థమయ్యేది. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని పరిణామాలు జరిగితే మొత్తానికి మహలోను చచ్చిపోతాడు. రూతు విధవరాలైపోద్ది. ఏమైపోద్ది? మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా భర్త చనిపోతే లెవరెట్ మ్యారేజెస్ చేసుకోవాలి. అంటే భర్త యొక్క సోదరుణ్ణి ఏం చేసుకోవాలి? పెళ్లి చేసుకోవాలి, అకార్డింగ్ టు మోసెస్ లా, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా. ఇప్పుడు రూతు గారికి మహలోన్ గారు చనిపోయారు కాబట్టి సమీప బంధువు అయినటువంటి బోయజు దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఆ సంఘటన ఆ సంఘటన ఏంటంటే పొలంలో ఉన్నదాన్నంతా బయటికి తీసుకొచ్చాడు, కుప్పగా వేశారు. అక్కడ కాపలాగా ఉన్నారు. ఎలా ఉన్నారు? కాపలా ఉన్నారు. కాపలా ఉండి రాత్రిపూట నక్కలు కుక్కలు వచ్చి ఆ ధాన్యాన్ని తినివేయకుండా పనుకున్నాడు. పనుకొని అప్పుడప్పుడు తీరి చూస్తూ ఉండేవాడు, ఏమైనా జంతువులు వస్తున్నాయని. ఆ సందర్భం మీరు చదువుతున్నారు. ఎనిమిదో వచనాన్ని చదవండి. అర్ధరాత్రి యందు అతడు ఉలిక్కిపడి ఆ లేచి చూసినప్పుడు ఒక స్త్రీ ఆయన కాళ్ళ యొద్ద పండుకొని ఉండెను. ఒక అర్ధరాత్రి ఒక పురుషుడు పక్కన పండుకొని ఉంటారంటే ఒక స్త్రీ వచ్చి ఆ పురుషుడు దుప్పటి అలా తీసి ఆ పురుషుడు పక్కలో అలా పండుకొని దుప్పటేసేసుకుంది ఒక ఆవిడ. అప్పుడు అర్ధరాత్రి లేచాడు. ఏంటి ఏదో అడ్డు తగులుతుందని లేచాడు. లేచి అలా చూడగానే ఒక అమ్మాయి పండుకుని పక్కన. షాక్ అయిపోయాడు ఒకసారిగా. ఏమంటే నిజంగా చెప్పండి, ఈరోజు ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది పురుషులు మీ కళ్ళను మీరు కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు ఒక స్త్రీ విషయంలో చెప్పండి? పెళ్ళైన వాళ్ళైనా, పెళ్లి కాని వాళ్ళైనా, ముసలోళ్ళైనా, మొత్తకోళ్ళైనా, చదువు ఇంకా పూర్తి కాని మూతి మీద మీసాలు కూడా రాని ఒక టీనేజర్ అయినా, ఈరోజు అందరి జీవితాల్లో పాపం ఎంటర్ అయిపోయింది. అందరి జీవి అర్ధరాత్రి ఒక స్త్రీనే పురుషుడి దగ్గరకు వచ్చి పనుకుంది. ఏ పురుషుడు ఇలాంటి ఛాన్స్ వదులుకుంటాడు చెప్పండి? దావీదే వదులుకోలేదండి. నిజం చెప్పండి. ఎక్కాడు అంతఃపురం, ఒక స్త్రీ స్నానం చేయటం చూశాడు. ఏం చేశాడు? కళ్ళను పట్ట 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 కొట్టుకొని మెట్లు దిగి నోరు మూసుకొని ఇంటికి వచ్చి దుప్పటి కప్పుకొని పనుకుని అంటే కథ వేరేలా ఉండేది బైబిల్లో. చేయలా, చూశాడు, కావాలనుకున్నాడు, వ్యభిచరించాడు, జీవితాన్ని పాడు చేసుకున్నాడు, రాజ్యం పోగొట్టుకున్నాడు, నలుగురు బిడ్డలు పోగొట్టుకున్నాడు. దేవుడు ఎంత కొట్టాలో అన్ని దెబ్బలు కొట్టేశాడు. జీవితం అంతా నాశనం అయిపోయింది. నిజంగా బోయజు ఎంత గొప్పడు అంటే ఒక స్త్రీ పనుకుంటే ఏం చేశాడు చూడండి, అక్కడ చదవండమ్మా. అతడు నీవెవరవని అడుగగా ఆమె, అయ్యా నేను రూతుని. ఆమెను అడిగాడు, ఏమ్మాయి అర్ధరాత్రి ఒక ఆడపిల్లవి, ఒక యవ్వనస్తురాలివి నా దగ్గరకు వచ్చావు, నేను ఒక పురుషుణ్ణి చూస్తే అసలు ఎవరవని అడిగితే, sir my name is Ruth, I'm your servant అని. ఆ నెక్స్ట్ ఏమని జరిగింది?
అయ్యా నీవు నాకు చాలా క్లోజ్ రిలేటివ్ అయ్యా, నా భర్త చనిపోయాడయ్యా, అకార్డింగ్ టు తోరా ప్రకారంగా ఒకవేళ భర్త చనిపోతే లెవరేట్ మ్యారేజెస్ కదయ్యా మనం చేసుకోవాల్సింది, నా భర్త తమ్ముడు కిల్లోనయ్యా, అతను చచ్చిపోయాడయ్యా, ఇంకెవరు లేరయ్యా, లా ప్రకారంగా అయితే మీరే చేసుకోవాలయ్యా అనింది ఆవిడ. నెక్స్ట్ చదవనా. నీ దాసురాలి మీద నీ కొంగు గప్పు. ఏమనిందండి? నీ దాసురాలి మీద నీ కొంగు గప్పు అని అనగా అతడు నా కుమారి. ఏమన్నాడండి? ఏమన్నాడండి? My dear daughter అనీబిథి అని ఉంటుందండి హీబ్రూలో. అనీబిథి అంటే అర్థమైందంటే నా కడుపున పుట్టినదానా, నా కూతురా. ఆహా ఆహా, అర్ధరాత్రి ఒక ఆడది వచ్చి, ఒక స్త్రీ వచ్చి నీ దుప్పటి నాపై కప్పి నన్ను నీ వశం చేసుకో అంటే మహానుభావా కుమారి అన్నావా? What a great personality. నిజంగా ఎంత గొప్పడండి అలాంటోడు అసలు ఉన్నాడండి ఈ రోజుల్లో. చెల్లికి తల్లికి తేడా తెలియకుండా వావి వరసలు మరిచిన నీచాతి నీచులు బ్రతుకుతున్న ఈ కాలంలో నిజంగానండి ఒక స్త్రీ తల్లిని పట్టుకొని నా కూతురు అనుకున్నాడండి ఆయన. ఆవిడ వచ్చింది అన్నం పెట్టమని కాదండి, పెళ్లి చేసుకోమని వచ్చిందండి ఆవిడ. అలాంటి పొజిషన్లో ఉన్న ఆవిడని కూతురు అన్నావా, నీకు నోరెట్టొచ్చిందయ్యా? ఈరోజు మానవాళికి, ఈరోజు వీడి కళ్ళకి చెల్లిని కూడా తేడాగా చూసే ఈ దరిద్రపు కొట్టు, ఈ నీచ నికృష్ట లోకంలో అంత గొప్పగా ఎలా బ్రతకగలిగావయ్యా అనిపిస్తుందండి నిజంగా బైబిల్ చదువుతుంటే. ఇంకా చదవండి అమ్మా.
నా కుమారి యెహోవా చేత నీవు దీవెన
నా కుమారి యెహోవా చేత నీవు దీవెననందుదువుగా. God bless you my dear. ఇంకా కొద్దివారినే కానీ గొప్పవారినే కానీ యవ్వనస్తులను కానీ మరో పెద్దవారిని కానీ నువ్వు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనదని నేను ఎరుగుదును.
కొద్దివారినే గాని
నెక్స్ట్ ఏమన్నాడమ్మా? మళ్ళా నెక్స్ట్ వచనం. కాబట్టి నా కుమారి, మళ్ళా సెకండ్ టైం, నా కుమారి భయపడద్దు, don't fear, I am here. నువ్వు భయపడొద్దు తల్లి. నువ్వు ఆవిడ నీ దగ్గరకు వస్తే నువ్వేమన్నా ఆవిడ దగ్గరికి వెళ్ళావు, ఆవిడ నీ దగ్గరికి వచ్చిందో చెప్పు నువ్వు నాకు లెక్క. ఇప్పుడు ఒక స్త్రీ అర్ధరాత్రి ఆడాడ నుంచుంది అనుకోండి రోడ్డు మీద, నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మ నువ్వు భయపడొద్దు అని అన్నావంటే ఒక అర్థం ఉంది. ఆవిడే నా దగ్గరికి వస్తే నువ్వు భయపడొద్దు అన్నానంటే ఏమైనా అర్థం ఉందా? కానీ ఈయన అంటున్నాడు. ఈయన ఇంకేమన్నాడు? నువ్వు భయపడొద్దు, నీవు చెప్పినదంతా నీకు చేసేదను, నువ్వు యోగ్యురాలు.
నీవు చెప్పినదంతయు నీవు యోగ్యురాలవని
ఆమెలో మంచితనాన్ని చూస్తున్నాడు ఆవిడ్ని. మనం మనకెలా ఉంది ఇది అంతే వింటంటే ఈవిడ ఏంది ఎట్ట చేసింది ఏంటి ఈవిడ అనిపిస్తుంది మనకి, చదువుతున్న మనకి. కానీ ఆ ఒరిజినల్ సీన్లో ఉన్న ఆయనకి మాత్రం తప్పు అనిపించట్లేదు అది. అంటే ఎంత గొప్పడో చూడండి. ఒక పరాయి స్త్రీలో, ఒక చేసుకోబోయే దానిలో, ఒక వరస అయ్యే స్త్రీలో కూడా ఒక తల్లిని, ఒక కూతుర్ని, ఒక అర్ధరాత్రి పిడుగు శబ్దం విని ఒక కూతురు ఒక తండ్రి దగ్గరికి వస్తే తండ్రి ఎలా చూస్తాడండి?
నుదుటి మీద అలా నివిరి, ఏం ఏం భయపడొద్దమ్మా, నేనున్నా కదా పనుకో. అలానే చూశాడండి, కూతురులాగా చూశాడండి నిజంగానండి. అందుకనే మీరు బైబిల్ కన్నా చదవండి, మత్తయి సువార్త అంతా మీరు చదవండి. యేసుక్రీస్తు వంశావళిలో బోయజు పేరు ఉండిద్ది, బోయజు గారి పేరు ఉంటుంది. బోయజు, ఓబేదుని ఓబేదు, యెష్షయిని యెష్షయి, దావీదు, బోయజు గారి పేరు ఉంటుంది మనకు. ఎందుకంటే ఆయన తన కళ్ళను కాపాడుకున్నాడు, తన నేత్రాలను తేటగా చూసుకున్నాడు. అందుకని ఆ తేటగా చూసుకున్న వ్యక్తి నుంచే యేసుప్రభు వచ్చాడు. ఆ వ్యక్తి గర్భం దాటే యేసుక్రీస్తు వచ్చాడు ఈ లోకానికి.